Praise Lord. చూడండి, ఇక్కడ యోహాను శుభవార్త 3వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని మాటలు చూద్దామండి. యూదుల అధికారి అయిన నికోదేమని పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలు ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీర మూలముగా జన్మించినది శరీరము, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మేనై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలనని నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. ఈయన అక్కడ యూదులంతా కూడా యేసు ప్రభుని ఆ టైంకే బాగా యేసు ప్రభుని బాగా హేట్ చేస్తున్నటువంటి యొక్క పరిస్థితుల్లో ఈ యొక్క యూదుల అధికారి అయిన నికోదేమని ఒక పరిసయ్యుడు రాత్రి అందు వచ్చాడు. తెల్లారు వస్తే మరి అందరికి కనబడిపోతాడు కదా, రాత్రి వచ్చాడు. కొంతమందికి ఇలాంటి రహస్య జీవితాలు భయం వాళ్ళకి మనుషుల దగ్గర. చూసారా, ఇతను కూడా ఏంటంటే రాత్రి టైంలో యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడంటే, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. తెలుసు, నువ్వు దేవుడి దగ్గర నుంచే వచ్చావు, మేము నమ్ముతున్నాము. చూసారా, దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేయుచున్న సూచక్రియలు ఎవడూ చేయలేడని ఆయనతో చెప్పాను. ఎన్ని అద్భుతాలు చూసినా, ఎన్ని ఆశ్చర్యాలు చూసినా, ఎంత గొప్ప కార్యాలు చూసినా కొంతమందికి మనుషులంటే అంత భయం, మనుషులంటే అంత భయం. ఈయన కూడా రాత్రి అప్పుడు వచ్చాడు. నువ్వు దేవుని దగ్గర నుంచే వచ్చావు, దేవుడు నీకు తోడై ఉంటే కానీ నువ్వు ఎంత సూచక్రియలు ఎలా చేస్తావు అంతా తెలుసు, అన్నీ తెలుసు. కానీ దేవుడి కొరకు ముందడుగేయడానికి మనుషులకి భయం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యంను చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుకు నికోదేము, ముసలివాడినైన మనుషుడు ఎలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగా, ఒకడు క్రొత్తగా జన్మించితే గాని, నువ్వు రాత్రప్పుడు వచ్చావు బాగానే ఉంది కానీ నువ్వు కొత్తగా జన్మిస్తే కానీ పరలోక రాజ్యంలోకి వెళ్ళలేవని దేవుడు డ్యామ్ షూర్గా చెప్తారు యేసు ప్రభు. ముసలోడిని అయిపోయి నేను ఇప్పుడు మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళి జన్మిస్తానా ఆయన అంటున్నాడు. ఆయన డౌట్ అనమాట. అయితే యేసు ఇట్లా నేను, ఒక్కడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీకు అర్థమైందా? నీటి మూలంగా ఆత్మ మూలంగా కూడా జన్మించాలండి. నీటి మూలంగా అంటే నీటి బాప్తిస్మం, ఆత్మ మూలంగా అంటే ఆత్మాభిషేకం. ఈ రెండు అనుభవాలు ఉండాలి. యేసు ప్రభు వారే ప్రత్యక్షంగా చెప్పిన మాటలు ఇవి. కొంతమంది అంటారు ఈ యొక్క బాప్తిస్మం తీసుకున్నప్పుడే వచ్చేస్తారు అని అంటారు. అది యేసు ప్రభు టైంలో యేసు ప్రభు మీదకి పావురం వల్లే ఆత్మ దిగింది, కానీ నీ మీదకి ఎందుకు వచ్చేస్తుంది? నీకు ప్రత్యేకమైన అనుభవం ఉండాలి, దేవుడితో నడవాలి, దేవుడిని అడగాలి అభిషేకం కోసం. అది ఆత్మ మూలంగా జన్మించడం, అగ్ని బాప్తిస్మం. మీకు అర్థమైందా? నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తే కానీ దేవుని రాజ్యంలో ఎందుకంటే నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు. మా చిన్నాన్న మరి ఆ చీకట్లో తిరుగుతున్నాడు అంటే ఓ దగ్గర ఆగిపోయాడు ఆయన. నీటి మూలంగా జన్మించాడు, అందుకే అగ్గిలోకి వెళ్ళలేదు, చీకట్లో ఆగిపోయాడు, రెస్ట్లెస్ అయిపోయింది. అంటే ఆయన ఆత్మ మూలంగా ఆత్మచేత నడిపింపబడలేదు, ఆత్మ మూలంగా జన్మించలేదు, ఆత్మచేత నడిపింపబడలేదు, ఆత్మకి ప్రాధాన్యత ఇవ్వలేదు. మీరు అర్థం చేసుకోండి. మరి మీరు ఎక్కడ ఉంటారు? ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెబుతున్నాను. శరీరం మూలముగా జన్మించినది శరీరము, ఆత్మ మూలముగా జన్మించింది ఆత్మనై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవాలని నేను చెప్పినందుకు ఆశ్చర్యపడదు. ఖచ్చితంగా క్రొత్తగా జన్మించాలండి. అదే మారు మనసు అంటారు. తిరిగి జన్మ అనుభవం అనేది మనకి ఉండాలి. అప్పటి నుంచి నువ్వు నూతన మార్గంలోకి వస్తావు, నూతన పందాలోకి వస్తావు, వెలుగును ప్రేమిస్తావు, చీకటిని ద్వేషిస్తావు, చీకటి క్రియలు వదులుతావు, దుష్కార్యములు వదులుతావు, సత్యవర్తనుగా ఉండగలుస్తావు, వెలుగుమయంగా జీవితం మార్చబడుతుంది, నీ మనోనేత్రాలు తెరవబడతాయి. ఇది నీటి మూలంగా నువ్వు బాప్తిస్మం తీసుకుంటావు. ఆఫ్టర్ that ఆత్మ మూలంగా కూడా బాప్తిస్మం నువ్వు తీసుకోవాలి. అంటే ఆత్మ అభిషేకాన్ని కూడా పొందుకోవాలి. కొంతమంది చేతులు వేస్తే వచ్చేస్తుంది, కొంతమంది టచ్ అంటే వచ్చేస్తుంది. అంటే నేను అలా అనుకోను. టచ్ అంటే వాళ్ళు పడిపోతారు నిజమే, మరి ఆత్మ అనుభవాలు ఎలా వస్తాయి? ఒకవేళ అద్భుతాలు జరగవచ్చు, వాళ్ళకి ఆశ్చర్యకార్యాలు జరగచ్చు, మరి ఆత్మతో నడవడం, ఆత్మతో నింపబడ్డం, ఆత్మ అభిషేకం, ఇవన్నీ ఆ యొక్క అనుభవాలు ఎలా వస్తాయి? టచ్ అంటే వాళ్ళకి వచ్చిందని నేను అనుకోను, లేకపోతే ఎవరో నూనె పెట్టి రాస్తారు వచ్చిందంటే వచ్చిందని నేను అనుకోను. వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళే దేవుడితోని నడవాలి, అడగాలి. ఓ ఉపవాసమే ఉంటావో, ఏ జాగరణ చేస్తావో, ఏం చేస్తావో తెలియదు, కానీ డైరెక్ట్గా దేవుడి దగ్గర నుంచి అభిషేకాన్ని పొందుకోవాలి. అది అభిషేకం అంటే. ఎవరో నీకు రాస్తారు, నూనె రాస్తారు, నూనె చిలకరించుతారు, లేకపోతే ఎక్కడో ముంచుతారు, వచ్చిందనేసి నువ్వు సాటిస్ఫై అయిపోవడం కరెక్ట్ కాదు. ఆత్మ మూలంగా నీటి మూలంగా జన్మించాలి. నీటి చూస్తారా, ఆత్మలో కూడా నువ్వు జన్మించాలి, దైవాత్మని పొందుకోవాలి, ఆత్మచేత నడిపింపబడాలి. ప్రత్యేకమైన అనుభవం ఇది.
ప్రత్యేకమైన అనుభవం. నిజమేనండి, ఆత్మచేత నడిపింపబడ్డం అనేది చాలా అద్భుతమైన అనుభవం. దేవుడు కొద్ది మాటలు దీవించింది. Praise Lord.